ఆ బాధ. రేపు మళ్ళీ ఇప్పుడు కమిషనర్ గారు కమిషనర్ గారు కమిషనర్ గారు ఎక్కడున్నారు? గంగిరెడ్డి రండి ఒకసారి.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రెండవసారి MLA గా గెలిచిన బీవీ జయనాగేశ్వరరెడ్డి ఊర్లోకి అడుగు పెట్టగానే మున్సిపాలిటీని సందర్శించి అధికారులకు ఆదేశాలు ఇచ్చి వెంటనే శివనగర్లోని జనాల్ని పలకరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటూ సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు.
డి రావాలా, కమిషనర్ రావాలా? ఎక్కడున్నారు? రండి. ఇప్పుడు నెక్స్ట్ మన ప్రపోజల్ అనుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ మనం పోతున్నాము అక్కడ జోగి కాలనీ పోయే ముందుగా మీరు వస్తేనమ్మా మన రోడ్డు చూపిస్తాం.
అనంతరం ఆయన మాట్లాడుతూ ఇప్పటి నుండి ఎమ్మిగనూరు ప్రజలకు రెండు పూటలా కొళాయి నీళ్లు వస్తాయని, అవి కూడా బోర్ వాటర్ కలపకుండా స్వచ్ఛమైన ఫిల్టర్ వాటర్ వచ్చేలా చర్యలు తీసుకుంటానని, ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చానని, ఇక నుండి ఎమ్మిగనూరులో నీటి సమస్య ఉండదని, ఒక్క పూట కూడా సరిగా రాని మంచినీటి కొరత రేపటి నుండి ఉండదని అన్నారు MLA. ఎమ్మిగనూరులో ఎటువంటి అల్లర్లు లేకుండా ప్రశాంతంగా ఉండేలా లా అండ్ ఆర్డర్ కట్టుదిట్టం చేస్తానని MLA అన్నారు. వృద్ధులకు పెన్షన్ పెంచామని, అందుకు అవ్వతాతలు సంతోషంగా ఉన్నారని స్వీట్లు పంచారు MLA జయనాగేశ్వరరెడ్డి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు సంతకాలు పెట్టిన వాటి గురించి వివరించారు MLA. అందులో ముఖ్యంగా మొదటి సంతకం మెగా డిఎస్సి అని, రెండవ సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుపై చేశారని, మూడవ సంతకం వృద్ధుల పెన్షన్ నాలుగు వేలకు పెంచుతూ సంతకం చేశారని, అయితే మూడు నెలలుగా తమ నాయకుడు హామీ ఇచ్చినట్టుగా మూడు నెలల పెన్షన్ పెండింగ్ ఉన్న మూడు వేల రూపాయలను కలుపుతూ ఈ నెల పెన్షన్ నాలుగు వేల రూపాయలతో పాటు మూడు వేల రూపాయలను కలుపుతూ వచ్చే నెల ఏడు వేల రూపాయలు ఇస్తున్నామన్నారు MLA. నాలుగవ సంతకం అన్న క్యాంటీన్పై చేశారని, మరో రెండు వారాల్లో పేదవాడికి రెండు పూటల భోజనం, ఒక పూట టిఫిన్ అందిస్తూ రెండు చోట్ల అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నామన్నారు MLA.
మాటలు చెప్పినా, ఎవరు ఎన్ని డ్రామాలు చేసినా మా గుండెల్లో ఉన్నది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరు ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు శిరస్సు వంచి మీ అందరికీ పాదాలకు నమస్కారం చేస్తున్నా నేను.
చివరి సంతకం స్కిల్ సెన్సెన్స్ మీద చేశారని చెప్పారు MLA.
మరొక్కసారి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా అందరం కూడా సమిష్టిగా కృషి చేసి తిరుగులేని మెజారిటీతో నన్ను గెలిపించారు. గెలిపించినటువంటి ఇంకా నేను ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు తల్లి. పంతొమ్మిదో తేదో ఇరవై తేదో ఇంకా డేట్ వస్తుంది. మన అధినాయకుడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా క్యాబినెట్ కూడా మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. రేపు MLA గా మళ్ళీ ఇంకా మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోతాను. ఇక్కడ ఎందుకు వచ్చానంటే ప్రమాణ స్వీకారం చేయకముందే మీ దగ్గరకు వచ్చి మీ రుణాన్ని తీర్చుకోవాలా. ఏదైతే అభివృద్ధిలో ఈరోజు మొట్టమొదటిగా నేను చెప్పే మాట, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మోహన్ రెడ్డి కొడుకు అధికారంలోకి వచ్చి MLA అయ్యాడు మీ ఆశీర్వాదంతో. రేపటి నుంచి రేపటి నుంచి ముఖ్యంగా తాగడానికి నీళ్లు ప్రతిరోజు వస్తాయి.
ప్రతిరోజు వస్తాయి. అదే విధంగా నేను గతంలో ఎలక్షన్ల ముందు మీకు చెప్పాను ఒక మాట, నా తండ్రి గారి కల, నా కల, నాకున్న బాధ్యత ఇక్కడ నుంచి ఇంకా సంవత్సరమున్నర లోపల ఇంటింటికి కొల ఇరవై నాలుగు గంటలు నీళ్లు తెచ్చే ఆ ప్రాజెక్టుని మళ్ళీ దాన్ని తెచ్చేంత వరకు వదిలిపెట్టనని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి తాగడానికి నీళ్లు రోజు విడిచి రోజు కాదు, ఇంకా ప్రతిరోజు ఎమ్మిగనూరులో నీళ్లు వస్తాయి. నెంబర్ రెండు, వారం పది రోజుల లోపల ఎమ్మిగనూరు ఏ వార్డులో కూడా ఎక్కడ కూడా కుక్కలు కానీ పిచ్చి కుక్కలు కానీ కనిపించకూడదు, శుభ్రమైపోవాలా. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఎప్పుడైనా ప్రత్యేకంగా కమిషనర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి మళ్ళా వారం పది రోజులకి నేను వస్తానే ఉంటా. ఇంకా వార్డు వార్డుకి నేను తిరుగుతానే ఉంటా, నేను చూస్తానే ఉంటా, ఆ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఆ తర్వాత ఈరోజు మూడవది, వర్షం పడింది. ఈరోజు రోడ్లు చూస్తున్నారు మీరు. ఐదేళ్ళు నేను చూసా మీరు పడ్డ బాధలు. ఆఖరికి మా ప్రభుత్వంలో మేము తెచ్చిన డబ్బులు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా వినియోగించకుండా సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడే మున్సిపాలిటీలో కూర్చొని ఆఫీసులో కూర్చొని అన్ని రివ్యూ చేసి ఎక్కడెక్కడ రోడ్లు మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడానికి, ఎందుకంటే నేను కూడా వైఎస్ఆర్ పార్టీ లాగా ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని నాశనం చేశారు వాళ్ళు. కానీ నేను అట్లా ఆలోచించడంలా. మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మాకు ఆదేశాలు ఏమంటే అభివృద్ధి కొనసాగాల. మేము తెచ్చిన డబ్బులకు పేర్లు మార్చుకున్నారు కానీ పనులు చేయలే. కాబట్టి అదే డబ్బులు మళ్ళా ఈరోజు నాకు మీరు అదృష్టం కలిగించారు. ఆ డబ్బులతో ఇప్పుడే రెండు లక్షలతో గ్రావెల్ రోడ్డు మొదలు పెట్టాం. మళ్ళీ అతి త్వరలోనే ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు నాతో పాటు వస్తున్నారు, లోపలికి పోతున్నాం. ఇప్పుడే మా అక్కలు చెల్లెలు నన్ను పిలిచారు, సార్ చూడాలా చూడాలని. మీతో పాటు వస్తాను తల్లి. వచ్చిన తర్వాత అక్కడ చూపించి నెల రోజుల లోపల మళ్ళీ అక్కడ కాలువ రోడ్డు వచ్చి తీరుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే ఒక్క నెల రెండు నెలలు డబ్బులు కానీ వ్యవస్థ కానీ చూసుకోవాలి. ఇప్పుడే నేను ఇంకా గెలిచి వారం కూడా కాలే, పది రోజులు కూడా కాలే, అంతా సర్వనాశనం అయిపోయి గందరగోళంగా ఉంది. ఈరోజు ఇక్కడ కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మా అధినేత ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తే తొలి సంతకం దేని మీద పెడతానని చెప్పారు? మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారా లేదా? నిలబెట్టుకున్నారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి పదహారు వేల చిల్లర పైగా ఉద్యోగాలని రిలీజ్ చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా.
మరి అదే విధంగా రెండవ సంతకం దేని మీద? దేని మీద? ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నారంటే చేసిన పనిని కూడా మనం తెలుసుకోవాలి. మన ఆస్తుల్ని, మన పొలాలని, మన భూముల్ని కూడా కొట్టేసి నామం పెట్టాలని ప్రభుత్వం చూసి ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొని వచ్చిందో ఆ యాక్ట్ని రద్దు చేసే దాని మీదే రెండవ సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మన ఆస్తులు మనవి, తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు మన కుటుంబానికి మనకే చెందాలా. ఆ హక్కుని, ఆ చట్టాన్ని, ఆ దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేస్తూ రెండవ సంతకం. మరి మూడవ సంతకం, మూడవ సంతకం ఇక్కడ ఉన్నారు, నా పక్కన ఉన్నారు, నా పక్కనే ఉన్నారు, ఇక్కడ కూర్చున్నారు అందరూ. ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇంటింటికి వచ్చినప్పుడు కళ్ళ నీళ్లు చూశాను. అక్కడ చూసినప్పుడు నిలబడింది మా ఎవరు? ఈమె చనిపోయిన భర్త అయితే ఆమె ఎవరు? ఏం పేరు? సావిత్రమ్మ పేరు మర్చిపోను నేను. ఇంటికి వచ్చినప్పుడు పక్షవాతం వచ్చి భర్త కళ్ళ నీళ్లు పెట్టుకుంటే ఆ రోజు చెప్పిపోయినా నేను, తల్లి నీకు ఖచ్చితంగా పెన్షన్ అన్ని అండగా ఉంటా మా కుటుంబానికని. రేపు ఇల్లు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, ప్రతి కార్యక్రమం చేపడతాం. ఎవరైతే చేనేతలు ఉన్నారో నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారిని, తెలుగుదేశం పార్టీని నన్ను గుండెల్లో పెట్టుకొని కాపాడిన మీ రుణాన్ని తీర్చుకుంటా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చెప్పిపోతున్నా. ప్రతి ఒక్క కార్యక్రమంలో నాకు సెంటిమెంట్, అందుకే నీలకంఠేశ్వర స్వామిని ముక్కొచ్చిన తర్వాత శివన్న నగర్లోనే కాలు పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఇక్కడ మీకు చెప్తున్నా, ఇక్కడ ఉన్న మా అవ్వలు గాని తాతలు గాని ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మూడవ సంతకం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంతకం నాలుగు వేల రూపాయలు పెన్షన్, అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ పెన్షన్. వికలాంగులకు ఎంతమంది? ఆరు వేల రూపాయలు. అక్కడే మా తమ్ముళ్ళందరూ నిలబడి కాచుకొని పాలాభిషేకం చేయాలని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి. అదే విధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా స్వీట్లు ఇయ్యాలా, స్వీట్లు పంచండి. చంద్రబాబు గారు సంతకం పెట్టినటువంటి ఈ మూడవ సంతకం మీ అందరికీ కూడా చెబుతున్నా, ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్లు నా చేత్తోనే, అంటే రేపు మాత్రం పెన్షన్ తీసుకునే వాళ్ళకు మాత్రమే వస్తుంది రేపు నెల. మళ్ళా రేపు వచ్చే దాంట్లో ఎవరెవరికైతే రాదో, ఉదాహరణకు ఆ తల్లి చెప్తా ఉంది నాకు, సార్ నా భర్త చనిపోయినాడు, నాకు ఆధార్ కార్డు లేదంటారు, నాకు ఇల్లు లేదంటారు, ఇంకొక కార్డు లేదంటారు, రకరకాల కొర్రీలు పెట్టి ఆ తల్లిని వేధించి వేధించి చంపారు ఐదేళ్ళు. మీరు కంగారు వద్దమ్మా, కొద్దిగా ఒక నెల రెండు నెలలు టైం ఇస్తే రేపు వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చే నెల పెన్షన్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు చేతికి? ఆ నాకంటే బాగా తెలుసుమా. ఏడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు నేను గర్వంగా చెబుతున్నా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పెన్షన్ మొదలు పెట్టారు. పెన్షన్ మొదలు పెట్టిన తర్వాత ఆ పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అడుగుతున్నా. నిజమా కాదా తల్లి? అమ్మా ఆ తల్లి ఒక నిమిషం నేను మాట్లాడతాను, ఇది మాట్లాడతాను. ఇది ఏ సంతకము? మూడో సంతకమా? మూడో సంతకం. మరి నాలుగో సంతకం పేదవాడికి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పిన పనులు ప్రారంభమైనాయి. వారం రెండు రెండు మూడు వారాల లోపల మళ్ళీ అన్న నందమూరి తారక రామారావుని తలుచుకుంటూ, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటూ, చంద్రబాబు నాయుడు గారిని తలుచుకుంటూ పేదవాడు మళ్ళీ మూడు పూటల చక్కగా భోజనం చేసి టిఫిన్ చేసేటువంటి తక్కువ ధరకే అన్నా క్యాంటీన్ ఒకటి కాదు రెండు ప్రారంభిస్తున్నాం ఎమ్మిగనూరులో. అదే కాకుండా చివరి సంతకం స్కిల్ సెన్సెస్ మీద ఎక్కడైతే మన బిడ్డలకు ఉద్యోగాలు, మన పిల్లలకు ఉద్యోగాలు, నైపుణ్యాన్ని పెంచాలా, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్కిల్ సెన్సెస్ కింద అని చెప్పి ఆ సెన్సెస్ చేసే కార్యక్రమానికి.